హలో అండి, నమస్తే. Welcome to Radha Collection. ఈరోజు maggam work కలెక్షన్ చూపించబోతున్నానండి. మంచి బ్రైడల్ కలెక్షన్. పెళ్లి సీజన్ కాకముందే నేను కలెక్షన్ అనేది చూపించబోతున్నాను. చాలా బాగున్నాయి. ఇవన్నీ మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉన్నాయండి. చాటింగ్ ద్వారా తీసుకునే వాళ్ళకు ఒక 1 వీక్ తర్వాత చాటింగ్లో మళ్ళీ వీడియో పెడతాను. కాకపోతే ప్రస్తుతానికి మాత్రం వెబ్సైట్లో పెడుతున్నాం. చాలా బాగుంది కలెక్షన్. అలాగే ఫస్ట్ వచ్చి ఇది బ్లౌజ్. ఇప్పుడు అన్ని సిల్వర్ బార్డర్స్ వస్తున్నాయి కాబట్టి సిల్వర్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో చేసాము. అండ్ గ్రీన్ ముడికుట్టు ఇలా. అండ్ ఇంకొకటి దీనిలో స్పెషల్ ఏంటి అని అంటే, ఇంతవరకు అంటే ఇక్కడ ఏదైతే ఈ డౌన్ పార్ట్లో ఉందో ఈ పార్ట్లో మనం నెట్ వేసి చేసాము. ఎందుకంటే ఈ పార్ట్లో నెట్ వేస్తే చాలామంది చినుగుతుందనే కంప్లైంట్స్ వచ్చాయి. సో ఇలా వేసాము. ఇది ఓన్లీ మనం సింగిల్ లేయర్ పైనే వేసాం. మీకు డబుల్ లేయర్ కావాలన్నా కూడా ఇచ్చామండి, ఎక్స్ట్రా ఇచ్చాము. సో మనం ఇలా చేస్తే గ్రీన్ అనేది ఎక్కువ కనిపిస్తుంది. లేదు మీకు పింకే కావాలన్నా కూడా ఇక్కడ మనం పింక్ కలర్ క్లాత్ వేసినా స్టిచ్ చేసుకోవచ్చు. ఆఫ్టర్ స్టిచ్చింగ్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది, బ్యూటిఫుల్. మీకు జూమ్లో కూడా చూపిస్తాను. చాలా బాగుందండి work ఫినిషింగ్ కానీ work క్వాలిటీ కానీ చాలా బాగుంది. 2 హ్యాండ్స్ వస్తాయి. హ్యాండ్ లెంత్ వచ్చి 10 ఇంచెస్ ఉంటుందండి. Next back neck. Back neck deep వచ్చి 10 to 11 మధ్యలో ఉంటుంది. ఆల్ ఓవర్ బూటీస్ వస్తాయి. లెంత్ మాత్రం 15 ఇంచెస్ ఉంటుంది. మీకు నెట్ మేమైతే నెట్ ప్రొవైడ్ చేస్తున్నామండి. మీకు కావాలంటే యూజ్ చేసుకోవచ్చు, లేదా మీ ఇష్టం. కాకపోతే చాలా బాగుంది, యూనిక్ పీస్ చాలా బాగుంది. ఫ్రంట్ వచ్చి మనకి క్రాస్ కటింగ్ ఈ విధంగా వస్తుంది. ఫ్రంట్ ఇలా వస్తుంది. దీని కోడ్ నేను స్క్రీన్ పైన ఇస్తున్నాను, చెక్ చేయండి. ఇందులో కలర్స్ని 1 by 1 చూపిస్తాను. ఫ్లవర్స్ ఏ కలర్ అయితే వచ్చాయో మనకి నెట్ క్లాత్ కూడా అదే విధంగా వస్తుందండి. Next one blue colour, royal blue colour and with red colour flowers వచ్చినాయి. నెక్స్ట్ వచ్చి purple colour. Blue colour combination. మీకు వెబ్సైట్లో బుక్ చేసుకోవడం చాలా ఈజీ అండి. వాట్సాప్ బుకింగ్ అంటే కొంచెం టైం పడుతుంది. వెబ్సైట్లో తీసుకునే వాళ్ళు తీసుకోండి. ఇంకొక స్టాక్ అనేది రెడీ అవుతుంది. ఆ స్టాక్ రెడీ కాగానే వాట్సాప్లో పెడతాను. అప్పుడు ఎవరికైతే వెబ్సైట్లో తీసుకోవడం రాదో అప్పుడు తీసుకోండి. మాకు ఏంది అని అంటే ఎక్కువ మెసేజ్ రాకుండా ఉంటాయని చిన్న ప్లాన్ అంతే. అండ్ ఇంకొకటి, మీరు వెబ్సైట్లో బుక్ చేసుకుంటే అందులో మీకు ఒక మెయిల్ ఐడి ఇస్తారు కదా, దానికి మాత్రమే ట్రాకింగ్ ఐడి అనేది ఇస్తామండి. 1 week to 10 days reaching time ఉంటుంది.
అండ్ మరొక కలర్ బాటిల్ గ్రీన్. క్లాత్ అయినా ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయినా చాలా ఎక్సలెంట్గా ఉందండి. బ్రైడల్కి అయినా హెవీ మ్యారేజ్ సీజన్ వస్తుంది కాబట్టి ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ work ఫినిషింగ్ కూడా మీరు జూమ్లో చూడండి, ఇలా నెట్ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి. Bottle green colour. ఇవి ప్రస్తుతానికి వెబ్సైట్లోనే అవైలబుల్ ఉన్నాయండి, షాప్లో కూడా అందుబాటులో లేవు. వాట్సాప్లో పెట్టినప్పుడు షాప్లో అందుబాటులో ఉంటాయి, ఒక్క విషయం గమనించండి. నెక్స్ట్ మెరూన్ కలర్, మెరూన్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. దీని కోడ్ రేటు నేను స్క్రీన్ పైన ఇస్తున్నాను, చెక్ చేయండి. Website link కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఫస్ట్ కామెంట్లో పిన్ చేసి పెడతాను. లేదా గూగుల్కి వెళ్ళి www.radhacollection.in అని మీరు సెర్చ్ చేసినా కూడా మన వెబ్సైట్ అనేది వస్తుంది. నెక్స్ట్ వచ్చి sky blue with red colour combination. Maroon with blue colour combination బ్యూటిఫుల్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అండ్ లిమిటెడ్ స్టాక్, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మీరు ఎన్ని బ్లౌజులు తీసుకున్నా షిప్పింగ్ ఛార్జెస్ 60 రూపీస్ మాత్రమే పడుతుందండి. ఇది వచ్చి రెగ్యులర్ పింక్కి గ్రీన్ కలర్ బార్డర్ ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చి టమాటా pink colour green colour combination ఇలా వస్తుంది. మీరు అవసరం ఉంటే నెట్ యూజ్ చేసుకోవచ్చు, యూజ్ చేసుకోకపోయినా ప్రాబ్లం ఉండదు. కాకపోతే యూజ్ చేసుకుంటే మంచి యూనిక్ పీస్ ఉంటుంది. ఈ డౌన్లో డిఫరెంట్గా కనిపిస్తుంది, ఇదంతా పింక్ కనిపించి ఇక్కడ గ్రీన్ కనిపించేసరికి లుకింగ్ వైజ్గా మాత్రం చాలా బాగుంటుందండి. Next hot pink colour, ఇది లైట్ డార్క్ కలర్ కాంబినేషన్ అండి. కాకపోతే వీడియోలో కొంచెం లైట్ డార్క్ షేడ్స్ అటు ఇటుగా పడవచ్చు. ఒక్కసారి వెబ్సైట్కి వెళ్ళి డిస్క్రిప్షన్ చదువుకొని ఫోటో చూసుకొని బుక్ చేసుకొని, మీరు ఒక్క బ్లౌజ్ బుక్ చేసుకున్న 60 రూపాయలే పడుతుంది, ఇంకెక్కువ కలెక్షన్ తీసుకున్నా కూడా 60 రూపాయలే పడుతుందండి. All over India home delivery అనేది అవైలబుల్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
ఈ వీడియోలో పెట్టిన బ్లౌజులన్నీ మంచి బ్రైడల్ కలెక్షన్ అండి. అన్నీ 1000 ఎబోనే ఉంటాయి. ఆ రేటుకు దగ్గర కంటే మీకు డబుల్ ప్రాఫిట్ లాగా చాలా మంచి క్వాలిటీ, చాలా మంచి మెటీరియల్ యూజ్ చేసి ఈ వీడియోలో చేస్తున్నాము. మీకు ఇది బ్లౌజ్ చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి. వీలైనంత తొందర తీసుకోవడానికి ట్రై చేయండి. వెబ్సైట్లో మాత్రమే అవైలబుల్ ఉంది. వాట్సాప్లో మెసేజ్ చేసినా మీకు నో యూజ్ అండి. ఓన్లీ వెబ్సైట్ ద్వారానే తీసుకోండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చి ఇదండి. దీని కాస్ట్ అంత టోటల్గా మేము స్క్రీన్ పైన ఇస్తాను, కోడ్ కూడా ఇస్తాను. వెబ్సైట్లో సెర్చ్ కోడ్లో మీరు చేసుకోవచ్చు. అండ్ ఇది చాలా మంది నన్ను రిక్వెస్ట్ చేశారు ఇది ఈ కలెక్షన్ చేయమని. చాలా బాగుంది. హ్యాండ్ ఈ విధంగా ఉంటుంది, 10 ఇంచెస్ హ్యాండ్ ఉంటుంది. బార్డర్ ఈ విధంగా ఉంటుంది, ముడి కుట్టు వస్తుంది. అండ్ ఓవరాల్ లుక్ మనకి బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి. Back neck and front cross cutting heavy, neck కూడా చాలా హెవీగా వచ్చింది చూడండి. సింపుల్గా ఇవ్వకుండా చాలా హెవీగా వచ్చింది. అండ్ మీరు ఇది తీసుకుంటే మాత్రం హ్యాపీగా ఫీల్ అవుతారండి. చాలా బాగుంది. ఇందులో కలర్స్ కూడా నేను వన్ బై వన్ చూపిస్తాను. దీని కోడ్ స్క్రీన్ పైన ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ వీటితో పాటు మనకు వెబ్సైట్లో చాలా కలెక్షన్ అవైలబుల్ ఉందండి. అండ్ ఇందులో కలర్స్ వచ్చి మనకి bottle green colour, bottle green colour with red colour combination, blue with pink colour combination, same neck మొత్తం టోటల్ సేమ్ వస్తుందండి. మీరు కలర్ కాంబినేషన్ ఐడియా కోసం మీకు చూపిస్తున్నాను. Next pink with green colour combination, next pink with blue colour combination, bottle green with red colour combination. ఎక్సలెంట్గా ఉన్నాయండి. ప్రతి ఒక్కటి కలర్ కాంబినేషన్ అయినా కూడా క్లాత్ వైజ్ కూడా ఎక్సలెంట్గా. బాటిల్ గ్రీన్కి రెడ్ కలర్ వచ్చేసరికి చాలా బాగుంది. And purple with sky blue combination. ఈ కాంబినేషన్ కూడా నన్ను చాలా మంది అడిగారని, సో నేను పెట్టదలుచుకున్నాను, పెట్టాను. చాలా మంది ఇది నాకు తెలిసి తొందర సేల్ అవుతుంది అనుకుంటున్నాను. Next ink blue with red colour combination and pink with blue colour combination and red with green colour combination. నేను చూపించే ప్రతి బ్లౌజ్ ఒక్కొక్కటి 30-40 pieces, each piece 30 same pieces పెడుతున్నానండి. వీలైనంత తొందర తీసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఈరోజు సాటర్డే కాబట్టి మీకు మండే రోజు ట్రాకింగ్ ఐడి అనేది వస్తుంది. సండే హాలిడే కాబట్టి మీకు ట్రాకింగ్ ఐడి వచ్చాక 1 week to 10 days blouse అనేది రీచ్ అవుతుంది. మీరు హ్యాపీగా ట్రాక్ చేసుకోవచ్చండి. దయచేసి వాట్సాప్ మెసేజ్ మాత్రం చేయకండి, వెబ్సైట్లో తీసుకోండి. అలాగే మీకు ఒకవేళ ట్రాకింగ్ ఐడి అని బుధవారం వరకు కూడా ట్రాకింగ్ ఐడి అనేది రాకపోతే ఒకసారి కాల్ చేసి అడగండి. ఎందుకంటే చాలామంది మెయిల్ ఫుల్ అయ్యి కూడా మెయిల్ చూసుకోవట్లేదు. మీరు ఒకసారి మెయిల్ ఐడి కంప్లీట్గా చెక్ చేసుకున్నాకనే మాకు ట్రాకింగ్ ఐడి రాలేదని కాల్ చేయండి.
మొన్న 825 గోల్డ్ టిష్యూలో పెట్టానండి. చిన్న షార్ట్ రిలీజ్ చేశాను అంతే. ఒక 100 పైగా బ్లౌజెస్ అనేవి సేల్ అయ్యాయి. సో ఇందులో కలర్స్ కూడా చేయించడం జరిగింది. కేవలం 825 రూపాయలు మాత్రమే ఉంటుంది. అలాగే కోడ్ కూడా నేను స్క్రీన్ పైన ఇస్తాను. మనం ఫస్ట్ ఓవరాల్ లుక్ చూద్దాం. మనకి 2 హ్యాండ్స్ ఇలా వస్తాయి. షార్ట్ హ్యాండే బట్ నిండుగా వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చి మనకి గోల్డ్ టిష్యూ క్లాత్. టిష్యూ పైన చాలా సేల్స్ అవుతున్నాయి ఈ మధ్య. సో మళ్ళీ రీస్టార్ట్ చేయించడం జరిగింది. అండ్ నెక్ మనకి ఈ విధంగా వస్తుంది. చాలా బాగుందండి. కేవలం 825 రూపాయలు మాత్రమే. ఇందులో నేను కలర్స్ కూడా చూపిస్తాను. ఇది వచ్చి మనకి గోల్డ్ టిష్యూ, నెక్ సేమ్ వస్తుంది. Next silver tissue. Search బార్లో కోడ్ ఉపయోగిస్తే మీకు డైరెక్ట్ వస్తాయి. లేదు మాకు వెబ్సైట్లో ఉన్నాయి మొత్తం చూస్తాం, షాప్కి వస్తే ఏ విధంగా చూస్తాము, వెబ్సైట్లో కూడా చూస్తాం అనుకునే వాళ్ళు ఒక్కొక్క పేజీ ఒక్కొక్క పేజీ చూడండి. చాలా పేజెస్ అవైలబుల్ ఉంటాయి. చాలామంది ఒక ఫస్ట్ పేజే చూసి ఒక 30-40 పేజెస్ ఉంటాయండి. మీరు ఒక ఫస్ట్ పేజే చూస్తున్నారు చాలామంది. మీరు షాప్కి వస్తే ఎన్ని రకాలుగా ఉంటాయో అలాగే వెబ్సైట్లో కూడా అన్ని పేజెస్ చూడండి. మీకు నచ్చింది తీసుకోండి, లేదా పర్టికులర్గా ఇదే కావాలనుకుంటే మాత్రం కోడ్ ద్వారా తీసుకోండి. ఇందులో నేను కలర్స్ కూడా చూపిస్తాను. చాలా అంటే చాలా బాగున్నాయి. Dark blue colour, neck front అన్ని సేమ్ వస్తుందండి. జస్ట్ కలర్ కాంబినేషన్ కోసం చూపిస్తున్నాము. Tomato pink colour, purple colour, కలనేత pink colour. ఇవన్నీ మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉన్నాయి. కోడ్ వచ్చి RC825 అని కొడితే మీకు అన్ని కలర్స్ వస్తాయండి. హాట్ పింక్ కలర్, నెక్స్ట్ వచ్చి royal blue colour, brown colour, orange colour and ఇది లైట్ డార్క్ ఆరెంజ్ వేరియేషన్ అండి. అందుకే పక్క పక్కన పెట్టి చూపించాను మీకు. నార్మల్ ఆరెంజ్ అంటే ఇది తీసుకోండి, లేదు ఆరెంజ్లోనూ థిక్ కావాలంటే ఈ ఆరెంజ్ తీసుకోండి. కలర్ వేరియేషన్ మాత్రం గమనించండి. నెక్స్ట్ వచ్చి వైన్ కలర్, Bottle green colour. నేను ఈ వీడియోలో చూపించిన మాత్రం కొంత కలెక్షన్ అండి, ఇంకా చాలా కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంది. నేను మీకు వన్ బై వన్ చూపిస్తాను. అలాగే కోడ్ స్క్రీన్ పైన ఇస్తాను, రేట్ కూడా మెన్షన్ చేస్తాను. చూద్దాం. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. అసలు ఇది ఆల్ ఓవర్కి ఏమాత్రం తీసుకోదు, చాలా బాగుంటుంది. హ్యాండ్ ఈ విధంగా ఉంటుంది. ఇందులో చాలా కలర్స్ వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. నేను అన్ని కలర్స్ చూపించట్లేదు, మీకు కోడ్ మెన్షన్ చేస్తే అన్ని కలర్స్ వస్తాయి. బ్యాక్ ఆల్ ఓవర్ ఇలా పెద్ద పెద్ద బూటీస్తో వచ్చింది. ఇందులో దాదాపు చూడండి ఇన్ని కలర్స్ మనకి అవైలబుల్. సేమ్ డిజైన్లో మనకి ఇన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ తీసుకోవచ్చు, జస్ట్ కోడ్ మెన్షన్ చేయగానే అందులో వస్తుంది కాబట్టి మీకు నచ్చిన కలర్ తీసుకోవచ్చు. ఇంకొక కలెక్షన్ చూద్దాం. అండ్ మరొక కలెక్షన్ అండి. ఇది నాకు వెబ్సైట్లో డైలీ ఒక 50-60 అన్న పోతాయండి ఈ డిజైన్, అంత బాగుంటుంది. మనకి హ్యాండ్ ఈ విధంగా వస్తుంది. బ్యూటిఫుల్ డిజైన్ అండి. ముడి కుట్టు కూడా చాలా టైట్గా వస్తుంది. మనదే మ్యానుఫ్యాక్చర్ కాబట్టి టైట్ ఫినిషింగ్ చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ ఓవరాల్ లుక్ చూపిస్తాను. 2 హ్యాండ్స్ ఇలా ఉంటుంది. 1 మీటర్ సరిపోయే వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చండి. అండ్ ఇందులో చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీరు మంచి హ్యాపీగా వెబ్సైట్కి వెళ్ళి జూమ్ చేసి మరి కలర్ మీకు ఓకే అనుకుంటే తీసుకోవచ్చు. ఇందులో colours green, blue, sky blue, wine, pink, green, ఇలా డిఫరెంట్ కలర్స్ అనేది అన్నీ అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు చెక్ చేయండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. మళ్ళీ ఇది రీస్టాక్ చేయించాము. రీస్టాక్ డిజైన్ ఇది. ఈ డిజైన్ అండి చాలా బాగుంది డిజైన్. మంచి light weight and heavy looking వచ్చే విధంగా చాలా బాగుంటుంది. ఇది కూడా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఇది నాకు ఇన్స్టాలో 1 మిలియన్ పైగా వ్యూస్ వచ్చాయి ఈ బ్లౌజ్ పెట్టినప్పుడు. సో మళ్ళీ రీస్టాక్ చేయించాము. చాలా బాగుంది. ఫ్రంట్ వచ్చి క్రాస్ కటింగ్. అండ్ ఇందులో కలర్స్ మనకి చాలా ఉన్నాయి చూడండి. ఇన్ని కలర్స్ మనకి ఆ సెల్ఫ్లోవి కూడా ఇవే కలర్స్ ఉన్నాయి. మీకు నచ్చింది బుక్ చేసుకోవచ్చు. కలెక్షన్ చాలా ఉంది. రేట్ తీసుకుందామంటే ఉండదండి, తొందర సేల్ అయిపోతాయి కాబట్టి వీలైనంత తొందరగా తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే 450 కలెక్షన్ అండి. 450లో ఈ కలెక్షన్ రీస్టాక్ అయ్యాయి. వెబ్సైట్లో అవైలబుల్ ఉంది, ఒకసారి చెక్ చేయండి. అలాగే ఇదంతా 450 కలెక్షన్ అండి. 450 ఈ డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది చూడండి. 1245 రూపీస్కి బ్యూటిఫుల్ maggam work బ్లౌజ్ అండి.
నేను ఒకసారి ఓపెన్ చూడండి, బ్యూటిఫుల్ డిజైన్. దీని కోడ్ కూడా నేను ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇంకొకటి ఫ్యాబ్రిక్స్ కూడా రీస్టాక్ అయ్యాయండి. 299 fabrics, 325 velvet fabrics అన్నీ రీస్టాక్ అయ్యాయి. సో ఇవన్నీ రీస్టాక్ అయ్యాయి, కావాల్సిన వాళ్ళు చెక్ చేయండి. మొన్న లైవ్ పెట్టినప్పుడు తొందర సేల్ అయిపోయాయి. సో ఇవన్నీ రీస్టాక్ అయ్యాయి. ఇవి కోడ్ వచ్చి RC325. And ఇది లావెండర్ కలర్ మొన్న పెట్టగానే ఒకటే మేడం అన్నీ తీసుకున్నారు. సో చాలామంది కనిపించలేదు వెబ్సైట్లో. ఈసారి మళ్ళీ రీస్టాక్ చేసాం, ఒకసారి వెబ్సైట్లో చెక్ చేయండి. Website link నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే ఫస్ట్ కామెంట్లో పిన్ చేసి పెడతాను, ఒకసారి చెక్ చేయండి. షాప్కి వచ్చేది ఉన్నా కూడా రావచ్చండి, కాకపోతే మండే టు సాటర్డే అవైలబుల్ ఉంటాయి. ఈ రోజు కలెక్షన్ మాత్రం మనకి వెబ్సైట్లోనే అవైలబుల్ ఉన్నాయి, షాప్లో అందుబాటులో లేవు. అలాగే మీకు ఏదన్నా డౌట్స్ ఉన్నా, 10 రోజులైనా మీకు బ్లౌజ్ అనేది రాకపోయినా కాల్ చేసి మాట్లాడవచ్చు. Thank you.